అందరికీ నమస్కారం. అందరికీ తెలిసిన విషయమే, రెండు వేల పదహైదు నవంబర్ పదిహేడు రోజు మా అత్త మామ అయిన కటారి మోహన్, కటారి అనురాధమ్మ గారిని దారుణంగా హత్య జరగడం, ఇవాళ అందరం కూడా ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వడం ఇస్తారని వచ్చాము. అందులో కూడా A one to A five శిక్షార్హులు శిక్షార్హులుగా కూడా కోర్టు నిర్ధారించడం జరిగింది. వాళ్ళకి పనిష్మెంట్ అనేది ఇరవై ఏడవ తేదీ సోమవారం కూడా చెప్తామని కూడా చెప్పడం జరిగింది జడ్జి గారు. గత పదేళ్ళుగా కూడా మేము ఈ ఈ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నాము. మేము ఏది కూడా న్యాయపరంగానే పోరాటం చేశాము. మా కుటుంబానికి జరిగిన అన్యాయానికి పనిష్మెంట్ వచ్చే రోజే మాకు కరెక్ట్గా, అంటే ఆ రోజు ఎలాంటి కఠినమైన శిక్షలు పడతాయని కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మేము కోర్టు ఇచ్చిన తీర్పును కూడా స్వీకరిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.